ఈరోజు అనగా twenty sixth September two thousand twenty five నాడు గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మెదక్ గారి యొక్క ఆదేశానుసారము ఏ ఫోర్ మద్యం దుకాణాలకు two thousand twenty five twenty సెవెన్కి గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మెదక్ జిల్లాలో మొత్తము నలభై తొమ్మిది షాప్స్ ఉన్నాయి. అందులో మెదక్ స్టేషన్లో పదిహేడు, నర్సాపూర్ స్టేషన్లో పదిహేడు, రామాయంపేట స్టేషన్లో పదిహేను షాప్స్ ఉన్నాయి. నిన్న జరిగిన డ్రా ఆఫ్ లాట్లో మెదక్ జిల్లాలో ఆ, మొత్తము నలభై తొమ్మిదిలో పదహారు షాప్స్ రిజర్వేషన్లో, ముప్పై మూడు షాప్స్ ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. పదమూడు రిజర్వేషన్ పదహారు షాపులలో ఒకటి ఎస్టీ, ఆరు ఎస్సీ, తొమ్మిది గౌడ్లకి ఆ, కేటాయించడం జరిగింది. సో ఈరోజు వాటికి గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. Eighteenth October two thousand twenty five సాయంత్రం ఐదు గంటల వరకు వీటికి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇరవై మూడు October two thousand twenty five నాడు శ్రీ వెంకటేశ్వర గార్డెన్ మెదక్లో డ్రా ఆఫ్ లాట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఆ, అప్లై చేసేవాళ్ళు వారి యొక్క మూడు లక్షల నాన్ రిఫండబుల్ డీడీ కానీ చాలును, మరియు మూడు ఫోటోలు, ఆధార్, ఆరు పాన్ కార్డు, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కులం దానికి సబ్మిట్ చేసేవాళ్ళు తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి కుల ధృవీకరణ పత్రంతో పాటుగా Excise Superintendent office, D District Prohibition Excise Office Medak or Commissioner ఆఫీస్లో అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.